హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. Tadepalligudem N V R emergency హాస్పిటల్లో అరుదైన శస్త్రచికిత్స. దీపావళి టపాసులతో ముఖం, కాళ్ళు కాల్చుకున్న ముగ్గురు చిన్నారులకు హైదరాబాదుకు చెందిన ప్రముఖ ప్లాస్టిక్ సర్జన్ నిస్సంక ఎమర్జెన్సీ హాస్పిటల్లో కృత్రిమ చర్మాన్ని అమర్చి శస్త్రచికిత్స నిర్వహించారు. ఈ శస్త్రచికిత్స ద్వారా పిల్లలకు ఇన్ఫెక్షన్ లేకుండా, ఎలాంటి బాధ లేకుండా ఉంటుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. తాడేపల్లిగూడెంలోనే ఇది తొలి అరుదైన శస్త్రచికిత్సగా వైద్యులు చెబుతున్నారు. తాడేపల్లిగూడెం ఎన్వీఆర్ ఎమర్జెన్సీ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ నూకల దుర్గ పర్యవేక్షణలో ఈ శస్త్రచికిత్స నిర్వహించారు.
బర్న్ అయిన ఆ, పిల్లలు ముగ్గురు రావటం జరిగింది. ఆ, జరిగిన తర్వాత ఇక్కడ ఆ, మన తాడేపల్లిగూడెంలో సర్వీసెస్ బేస్ మీద చేయిందామని మన ప్రముఖ డాక్టర్ ఆ, డాక్టర్ నిశాంత్ సాధనాల ఆ, ఆ, కాస్మోటిక్ ప్లాస్టిక్ సర్జన్ని ఆ, సార్ని హైదరాబాద్ నుంచి పిలిపించడం జరిగింది. అతని ఆధ్వర్యంలో ఇవాళ సక్సెస్ఫుల్గా ముగ్గురికి ఆ, ప్లాస్టిక్ సర్జరీ జరగడం జరిగింది. ఆ వివరాలు మన డాక్టర్ నిశాంత్ సాధనాల గారు వివరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, మూడు రోజుల క్రితం దివాళీ పండుగ వల్ల ఫైర్ క్రాకర్స్ ని అజాగ్రత్తగా వాడడం వల్ల ఒక ఇద్దరికి ముఖం అండ్ చేతులు బాగా సివియర్ గా కాలడం జరిగింది. అండ్ ఇంకా అలాగే ఇంకొక బాబుకి వేడి నీళ్ళ వల్ల కూడా ఇంజరీస్ అండ్ బర్న్ ఇంజరీస్ అనేవి జరిగాయి. వీటికి ఇప్పుడున్న ప్రెసెంట్ ట్రీట్మెంట్స్ లో recent and most advanced treatment చేయడం అనేది జరిగింది. ఏం మనం ఏం చేసామనంటే, కాలిన గాయాల్ని మనకి చర్మం ఏంటిదంటే అది ఒక రక్షణ కవచం లాగా ఉంటుంది. ఎందుకంటే మెయిన్ ఫంక్షన్ స్కిన్ కి బయట నుంచి ఇన్ఫెక్షన్స్ లోపలికి వెళ్లకుండా అండ్ మనకు ఒక కవర్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఫేస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫేస్ అండ్ హ్యాండ్స్ అనేది ప్రతి మనిషికి ఫేస్ అనేది వాళ్ళ ఐడెంటిటీ అండ్ హ్యాండ్స్ అనేది రోజు పని చేసుకోవడానికి ఉంటుంది. ఈ పిల్లలు ఈ కాలిపోయిన చర్మాన్ని మనం తొలగించేసి ఆ, కృత్రిమ చర్మం లాగా పనిచేసే కొల్లాజెన్ పొరని మనము అక్కడ వేయడం జరిగింది. ఇది చేయడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటుండే అంటే, ఇది స్కిన్ యొక్క ఫంక్షన్ ని కొన్ని రోజులు టెంపరీగా తీసుకుంటుంది, న్యూ స్కిన్ లోపల నుంచి ఫామ్ అయ్యేంత వరకు. దాన్ని బట్టి ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది చాలా వరకు నైన్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. ట్రెడిషనల్ గా మన బర్న్స్ ఇట్లా ఆ, కట్లతోటి, రోజువారీ కట్లతో చేసేదానికంటే ఇన్ఫెక్షన్ రిస్క్ తగ్గుతుంది. అండ్ అట్లాగే పెయిన్ అనేది, నొప్పి అనేది కూడా నైన్టీ పర్సెంట్ వరకు తగ్గిపోతా ఉంటుంది. సో మోస్ట్లీ ఈ పిల్లలకి ఆ, పది నుంచి ఒక రెండు వారాల ఆ, పది రోజుల నుంచి రెండు వారాల లోపల కంప్లీట్ గా హీలింగ్ అనేది ఆ, జరుగుతుంది. చాలా వరకు దీనివల్ల ఏంటంటే జస్ట్ పెయిన్ అండ్ ఇన్ఫెక్షనే కాకుండా ఆ, ముఖ్యంగా ఏంటంటే మనకి స్కారింగ్ అంటే మచ్చలు పడడం అండ్ ఫంక్షన్ అండ్ కంట్రాక్చర్స్ అంటే ఆ, చేతులు అవన్నీ లోపలికి ముడుచుకుపోయినట్టు వెళ్ళడం కానీ ఇవన్నీ ఆ ఫంక్షన్ లిమిటేషన్స్ కూడా చాలా తక్కువగా జరిగే అవకాశం ఉంది. అండ్ స్కారింగ్ అనేది కూడా చాలా బెటర్ గా వస్తుంది, మచ్చ అనేది చాలా బెటర్ గా వస్తుంది. అండ్ ఫర్దర్ అయిపోయిన తర్వాత ఈ మచ్చలు ఆ, ఇంకా వచ్చిన ఇంకా బెటర్ గా అవ్వడానికి కూడా ఫర్దర్ కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇంకా వాళ్ళకి ఓపీడీ బేసిస్ లో ట్రీట్ చేయడం అనేది జరుగుతుందండి.
ఇంకొకటి ఏమిటంటే.